మొదలు.
కొన్ని ఆపరేషన్స్ చేయాల్సి
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు అభివందనములు. ఈ ఎపిసోడ్ నందు మనము అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ రెండు విషయాల గురించి మనం తెలుసుకుందాము. మునుపు ఎపిసోడ్లో మనము ఏలినాటి శని గురించి తెలుసుకున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ ఈ ఎపిసోడ్లో అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ రెండు ఎప్పుడు వస్తాయి, ఏ రాసులకు ఏ ఏ సమయాల్లో వస్తాయి అనేటువంటిది మనం తెలుసుకొని దానికి తగినటువంటి పరిహారాలు మనం చేసుకుంటే ఆ యొక్క అష్టమ శని నుండి, అర్ధాష్టమ నుండి మనము విముక్తి పోయే పొందేదానికి అవకాశాలు ఉంటాయి. మీకు చెప్పాను ముందుగానే, శనేశ్వరుడు ఒక రాశిలో రెండున్నర సంవత్సరం ఉంటాడు అని. కాబట్టి అష్టమంలో ప్రవేశించినప్పుడు శని రెండున్నర సంవత్సరం మాత్రమే ఫలి బాధలిస్తాడు. అట్లనే అష్టమము అంటే ఎనిమిదో ఇంట్లో సంచారం చేసేటప్పుడు, మరి అర్ధాష్టమం అంటే దానిలో సగం అంటే నాలుగో ఇంట్లో సంచారం చేసేటప్పుడు అప్పుడు కూడా రెండున్నర సంవత్సరమే. ఆ సమయంలో కూడా అంటే నాలుగో రాశిలో కానీ, అంటే జన్మరాశి అంటే చంద్రుడున్న రాశి నుండి నాలుగో రాశిలో కానీ ఎనిమిదో రాశిలో కానీ ఈ చంద్ర శనేశ్వరుడు సంచరించేటప్పుడు మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమి అనేటువంటి విషయం గురించి మనము తెలుసుకుందాం. ఇప్పుడు అర్ధ అర్ధాష్టమ శని అని చెప్పినాము, అంటే నాలుగో ఇంట్లో ఆయన సంచారం. ఇప్పుడు మేషం ఉంది, మేషం, వృషభం, మిథునం, కటకం. కటకంలో ఆ యొక్క శనేశ్వరుడు సంచరించేటప్పుడు ఇప్పుడు మనకు శనేశ్వరుడు మీనరాశిలో ఉన్నాడు. మీనరాశి వారికి ఇప్పుడు మన పండగ నుండి అర్ధాష్టమ శని వచ్చిందనమాట. అంటే ఎవరికి? ధనురాశి వాళ్లకు అర్ధాష్టమ శని వచ్చింది. మరి ఇప్పుడు ప్రస్తుతం ఈ ధనురాశి వాళ్ళు అర్ధాష్టమ శనిలో ఉన్నారనమాట. కాబట్టి వీళ్లకు ఏమి ఇబ్బందులు కలుగుతాయి అంటే నాలుగో స్థానము సుఖస్థానము కాబట్టి మనసుకు సుఖం ఉండదు. బంధుస్థానం కంటే బంధువులతో కూడా కొంచెము మనస్తాపాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మాతృస్థానము తల్లి ఉన్న వాళ్లకు తల్లి బాధలు కూడా కలుగుతుంటాయి. పైగా పిల్లవాళ్ళకైతే విద్యాస్థానం కాబట్టి విద్యా విషయంలో భంగం కలిగేటువంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆ ధనురాశి వాళ్ళు చిన్న పిల్లల విషయంలో చదువు విషయంలో కొంత శ్రద్ధ వహించవలసి ఉంటుంది. గృహస్థానము గృహస్థానం అన్నప్పుడు ఇంటిని గురించి ఇంటి గురించి ఖర్చులు పడడము లేదా ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోవడము ఇటువంటివన్నీ కూడా అవుతాయి. ఇక వ్యవసాయదారులు ఉంటారు, వాళ్ళకు పశుస్థానము, పశువులు ఎవరైతే పెట్టుకున్నారో వాళ్లకు పశువుల నుండి కొంచెం ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ నాలుగవ స్థానంలో ఈ శని సంచారం చేసేటప్పుడు ఇటువంటి యొక్క విషయాలన్నింటిలోనూ కొంచెము ఇబ్బందులు కలిగేటువంటి అవకాశములు ఉంటున్నాయి. అట్లనే ఇక ఎనిమిదవ స్థానము, అది అష్టమ స్థానము అంటారు. ఇప్పుడు అష్టమ స్థానం ఎవరికి వస్తుంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉండే వాళ్లకు సింహరాశి వాళ్లకు శని అష్టమలో ఉండేటువంటి యొక్క పరిస్థితి ఉంది. అష్టమ స్థానములో శని సంచరించేటప్పుడు ఏమేమి జరుగుతాయి అని అంటే అది అష్టమ స్థానము ఆయుష్ స్థానం అన్నమాట, రోగస్థానము కూడా. కాబట్టి అష్టమ స్థానంలో శని సంచరించేటప్పుడు ధనహీనత అంటే డబ్బు దొంగిలింపబడము, లేకపోతే డబ్బును గురించి ఆర్థికం గురించి కొంచెము ఇబ్బందులు కలగడము కలుగుతుంది. పనుల యందు తొందర కూడా కలుగుతుంది. చేసే పనులు భంగం అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్యంలో కూడా భంగం అయ్యేటువంటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో ఈ అష్టంలో శని సంచరించే వాళ్ళకు సింహరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గండములు మొదలైనవి కూడా కలిగేటువంటి అవకాశం, ఎందుకంటే ఆయుస్థానం అది అష్టమం నిధనం పాపము ఆయు మృతి రుజ అని ఉండే ఆయుస్థానము కూడా. కాబట్టి ఆయుష్ విషయంలో కూడా కొంచెము ఇబ్బంది కలుగుతుంది. జాగ్రత్తగా ప్రయాణాలు చేసేటప్పుడు వాహనాల్లో దీనిలో ప్రయాణం చేసేటప్పుడు కొంచెము జాగ్రత్త తీసుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈ అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ ఈ రకమైనటువంటి ఫలితాలు మనకు కలగబోతాయి. అందువలన మనము ఈ యొక్క అష్టమ శని అర్ధాష్టమ శని దోష నివృత్తి కోసము ముఖ్యంగా శివాలయం, శివుని దర్శించుట, శివుని పూజించుట, శివునికి అభిషేకం చేయించుట, తర్వాత హనుమాన్ చాలీస చదవడం చాలా మంచిది. హనుమాన్ చాలీస వీళ్ళు తప్పకుండా రోజు ఒక పర్యాయమన్నా చదువుకుంటూ ఉంటే వీళ్లకు ఈ అర్ధాష్టమ శని యొక్క దోషము పోతుంది. కాబట్టి దయచేసి ఈ ఇంకా శనేశ్వరునికి తగినటువంటి ముందుగా చెప్పినాము, ఏలినాటి శనిలో మనం ఏ విధంగా చేసుకోవాలన్నా శనికి ఆ విధంగా ఈ శనేశ్వరునికి కూడా జమ్మి చెట్టుకు తిరుగుట, శనేశ్వరునికి తైలాభిషేకం చేయుట, నూగులు దానం చేయుట, ఆ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయుట, ఇటువంటివన్నీ మనము ఈ జాగ్రత్తలు మనం తీసుకుంటే తప్పకుండా ఈ అర్ధాష్టమ శని అష్టమ శని వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు బయటికి పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఓం స్వస్తి.